Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి వైఫల్యాలపై మోర్తాడ్లో Congress Party ఆధ్వర్యంలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ వైఫల్యాలను బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ నేత, ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత ముత్యాల సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. బాల్కొండ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల పేరిట మంత్రి ప్రశాంత్ రెడ్డి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. అధికార పార్టీ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తామని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీనే అంటున్న బాల్కొండ కాంగ్రెస్ నేత సునీల్ రెడ్డితో మా reporter Kishore face to face.
జిల్లాలో ఎన్నికల సందడి వాతావరణం కనిపిస్తుంది. అటు అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకరు ఒకరిపై ఒకరు అటు వాగ్వాదాలు చేసుకుంటున్నారు, అలాగే ఆరోపణలు చేసుకుంటున్నారు. అటు బాల్కొండ నియోజకవర్గం సంబంధించి మంత్రి ప్రశాంత్ రెడ్డి అవినీతికి సంబంధించిన ఛాయాచిత్రాలను ఇటు బాల్కొండ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో సునీల్ రెడ్డి ఈ ప్రదర్శన ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతో సునీల్ రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి, ఈరోజు ఈ ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకున్నటువంటి మిగులు బడ్జెట్ అభివృద్ధి ముసుగులో ఏ విధంగా అయితే దోపిడీకి గురైందో, ముఖ్యంగా బాల్కొండల సీఎంకు దగ్గరుంటూ క్యాబినెట్లో ఒక కీలకమైన పదవులు ఉంటూ ఏ విధంగా ఆ ప్రజా ప్రజాధనాన్ని కాంట్రాక్టర్ ఒకే కాంట్రాక్టర్ని పెట్టుకొని ఏ విధంగా దోపిడీ చేసారో తెలంగాణ ప్రజలకే కాకుండా బాల్కొండ ప్రజలకు మరియు యావత్ సమాజాన్ని కూడా తెలియని ఉపేశ ఉద్దేశంతో ఈ యొక్క ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రధానంగా అంటే ఇవన్నీ ఆరోపణలేనా, దీనికి సంబంధించిన రుజువులు ఏమైనా ఉన్నాయా?
రుజువులు ఉన్నాయి కాబట్టి ఫోటోలతో సహా పెట్టినాం ఇక్కడ. ఇదేం నేను ఆరోపిస్తున్నదో Congress Party ఆరోపిస్తున్నదో కాదు, ఆ క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ ఫోటో రూపాన్ని ప్రదర్శించినాం.
దీనికి సంబంధించి ఇంకెవరికైనా ఫిర్యాదు చేయనున్నారా? ఎలాంటి
ఎవరికి ఫిర్యాదు చేసినా ఈ ప్రభుత్వం లాభం లేదు. ఈ యొక్క వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చెందిపోయినాయి. గతంలో టెండర్ ఇవ్వాలంటే గట్టి ఒక కొన్ని స్టాండర్డ్స్తో ఎస్టిమేషన్ తయారు చేసేవారు. ఎస్టిమేటర్ సిఓటీకి పోతుండే, సిఓటీకి వెళ్ళిన తర్వాత అది ఓపెన్ టెండర్ ఉంటుండే. ఈరోజు ఎస్టిమేషన్లు కూడా ఇష్టం ఉన్నంత ఎస్టిమేషన్లు వేసుకుంటున్నారు. సిఓటీకి అయినా కూడా పేరుతోనే అప్లై అప్రూవల్ చేయించుకుంటున్నారు. మరి ఆన్లైన్ టెండర్లో కూడా ఎవరైతే ఈ ఈ లోకల్ ఎమ్మెల్యే మంత్రి గారి యొక్క అండదండలు ఉంటే కేవలం వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునే పరిస్థితి ఉంది. కనుక ఎవరి దగ్గరికి వెళ్ళినా లాభం లేదని కేవలం ప్రజలతోనే ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్ప వ్యక్తులు, ప్రజలే న్యాయ నిర్ణేతలు కనుక ఇప్పుడు ఎలక్షన్ల వాతావరణం ఉంది. ప్రజలకు తెలియపని ఉద్దేశంతో ఈ యొక్క ఛాయాచిత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే మీరు ఇప్పటికే గడప గడపకు కాంగ్రెస్ అనే పేరుతో గ్రామాల్లోకి వెళ్తున్నారు, ప్రజల ముందుకు వెళ్తున్నారు. ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? అయితే ప్రజలు ఏమంటున్నారు అసలు?
ప్రజలకు ఈయన చేసేటువంటి అరాచకాలను కూడా ప్రజల దృష్టిలో ఉన్నాయి. కానీ ఎలక్షన్ల రూపంగా వీళ్ళు పాపం ఎలక్షన్లు ఉన్నాయి, ఎక్కడ ఓట్లు వేయరు అని ఇంటింటికి వెళ్ళి ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు ప్రజలను ఇబ్బంది గురయ్యేటువంటి పరిస్థితి వాళ్ళు మా దృష్టికి వచ్చింది. ఏమైనప్పుడు కూడా ఒకసారి ఈసారి బాల్కొండలో ఈ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తానని చెప్పి ప్రజలు తెలియజెప్పడం జరుగుతుంది.
చివరగా బాల్కొండ నియోజకవర్గం సంబంధించి ఎలాంటి సమస్యలు, ప్రధాన సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు? మీరు ఏం చేయబోతున్నారు? ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
ప్రజలకు ఇబ్బందులు అంటే ఈ బాల్కొండ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం అంటే బాగా నైపుణ్యము, ఎంతో కష్టపడి బతికే అలవాటు ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ. ఎక్కడో కొందరు అక్కడక్కడ చిన్న చిన్న తాయిళ్ళ కష్టపడవచ్చు. కానీ ప్రజలకు చెప్పేది ఒకటే, డబ్బులు నా జేబులోకి వెళ్ళి రావు, ప్రశాంత్ రెడ్డి గారి జేబులోకి వెళ్ళి రావు. ప్రజల డబ్బుల చెట్టు కూడా ఖజానాకి వెళ్ళే కనుక ఆ యొక్క డబ్బులకు రక్షణ ఉంటా, ఏ విధ దోపిడీ చేయకుండా ప్రతి రూపాయికి Congress Party మరి నేను అండగా ఉంటానని చెప్పి ప్రజలకు భరోసా ఇవ్వడం జరుగుతుంది.
మొత్తానికి మాత్రం ఇటు బాల్కొండ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి అవినీతి భారీగా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేశాం. రానున్న రోజుల్లో Congress Party అధిరోకం అధికారంలోకి వస్తున్నారు. ప్రజలు కూడా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతారని అటు సునీల్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ చైతన్యతో కిషోర్, raj news, నిజామాబాద్ నుంచి.